సో స్టార్టింగ్ ఎప్పుడైనా చేసుకుంటే బరక షెడ్ కూడా నేను కొంచెమే చేసుకుని చేయమంటే ఇది ఇట్లా ముందుగా నుంచి ఇప్పుడు దాకా భూమి మీదనే ఉన్నది పశువులు.
చిన్నగా చిన్నగా చేసుకోవాలి.
13,50,000 అయింది నేను తీసుకున్నప్పుడు.
ఓకే.
నేను ఆ డబుల్ షెడ్కు వేస్తే.
రైతులు మొదలుపెట్టే వాళ్ళు జాగ్రత్తగా చిన్నగా మొదలు పెట్టుకోండి. ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు అయితే తక్కువ ఖర్చుతో మొదలు పెట్టుకోండి ఏదైనా కూడా. మన Telugu Raithanna ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. సార్ నమస్తే సార్.
నమస్తే సార్, బాగున్నారా సార్?
బాగున్నాను సార్. ఇప్పుడు మీరు గొర్రెల ఫామ్ కూడా మొదలుపెట్టి ఎన్ని రోజులు అవుతుంది, వాటి ప్రాసెస్ ఏంటి ఒకసారి చెప్పండి సార్.
సార్ దాదాపు లాస్ట్ ఇయర్ ముందుగానే మనం ఒక బక్రీద్ పండుగలో ఈ బ్రీడ్ అయితే Prakasam district breed sir ఇది.
ఓకే. Prakasam district breed, breed పేరు ఏమైనా ఉందా సార్?
అవును,
ఓన్లీ ప్రకాశం డిస్ట్రిక్ట్.
ప్రకాశం నుంచే సార్.
ఓకే.
సో అప్పుడు ఈద్లో ఒక 22 తీసుకొచ్చి అట్లనే వదిలేసినాం.
ఇక్కడే కుల్లాలో రాయల్ డైరీ ఫామ్లో వదిలేసి.
ఆహా, రాయల్ డైరీ ఫామ్లో మనదే. అవును, వదిలేసినాం.
అవును అవును అవును.
ఏం మేత వేయలేదు, ఏం దానా వేయలేదు, ఏం వేయలేదు.
ఓకే
అట్లనే తిని దానా తినింది, అట్లనే అది అయింది.
ఓకే
మళ్ళీ బక్రీద్కు కోసినప్పుడు చూస్తే లైఫ్ వెయిట్లో 90 kgs, 95 kgs అట్లా ఉన్నది.
ఓకే.
సో చలో ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అయింది అని ఇది ఒక 100తోని స్టార్ట్ చేసిన.
మళ్ళీ అక్కడే తెచ్చారా సార్ ప్రకాష్?
అక్కడి నుంచే తెచ్చినాం.
మళ్ళీ అక్కడి నుంచి తెచ్చారు.
దాంట్లో స్మాల్ సైజ్, మీడియం సైజ్ తీసుకొచ్చినాం.
ఓకే
అప్పుడు తీసుకొచ్చినప్పుడు వెయిట్ 15 kgs, 18 kgs అట్లా ఉన్నది.
ఓకే.
ఇప్పుడు 10 అయితే చిన్నది తీసుకొచ్చినాం కాదు, ఇప్పుడు అది 37 లైఫ్ వెయిట్ ఉన్నది.
37 అయిపోయింది.
మీడియం సైజులో తీసుకొచ్చినాం కాదు, అది 45 అట్లా వెయిట్ ఉన్నది.
ఓకే
కొంచెం పెద్ద ఉన్నది, అది తెచ్చినాం, అది 65, 70 దాకా వెయిట్ అయిపోయింది.
ఓకే
సో చూస్తున్నాం బక్రీద్ దాకా ఇది 100 kgs దాకా వెళ్తాయి, 90 kgs దాకా ఏమైనా వెళ్తే అప్పుడు చూస్తాంలే.
ఓకే. ఒక్కొక్కటి వచ్చేసి మనకి 90 kgs 100 kgs పెట్టేసుకున్నారు.
అవునవును అవునవును.
ఓకే సార్, దానా ఓకే
అది దాంట్లో 22లో అప్పుడు అమ్మినాం, దాదాపు 40,000, 42,000 రంజాన్ పండుగలో అమ్మినాం.
అమ్మీరు. ఓకే సార్, ఎంత ఉంటుంది సార్ ఏజ్? ఏజ్ ఎంత ఉంటుంది?
సార్ 7 months age ఇప్పుడు, Only 7 months ఇప్పుడు.
7 months only. ఓకే okay okay.
రెండు పళ్ళల్లో వేస్తున్నాయి ఇప్పుడు.
7 నెలల ఏజ్.
అవును అవును,
ఎన్ని మనకి మొన్న బ్యాచ్లో ఎన్ని తెచ్చారు సార్ మొత్తం?
100 తీసుకొచ్చినాం సార్.
100 తీసుకొచ్చారు.
అవును, ఇప్పుడు 98 వస్తుంది ఉంటాయి సార్.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి సార్? 98 ఉంటాయి.
98 ఉంటాయి.
ఓకే.
ఏం చచ్చిపోరు, ఏమైనా మిస్టేక్ జరిగితే మనతోని కాదు.
అచ్చా,
దీంట్లో మోర్టాలిటీ రేట్ తక్కువనే ఉంటాయి.
తక్కువ ఉంటుందా సార్? ఓకే. ఇప్పుడు
బ్రీడ్ కూడా మంచిగా ఉన్నది, మాంసం కూడా మంచిగా ఉంటాయి సార్. నేను ఎప్పుడైనా బక్రీద్ పండుగకు ఈ బ్రీడే కోసేవాళ్ళం ఏంటిదాం.
మంచిగా ఉంటుందా? ఇదే కోసారు. Okay okay.
So నాకు ఎందుకంటే బక్రీద్ పండుగలో ఏమున్నది అంటే ఒక గొర్రెపోతు కోసినామనుకో 3 భాగం చేయాలి.
ఓకే.
ఒకటి మనం ఉంచుకోవాలి, ఒకటి చుట్టాల్లో ఇవ్వాలి, ఒకటి పూర్ పీపుల్స్కి ఇవ్వాలి.
చుట్టాలకు పంచాలి. ఓకే. ఓకే, 3.
సో మాసం అప్పుడు మన తెలంగాణ బ్రీడ్ తీసుకొస్తే అది 12 kgs అట్లా కోస్తే ఎవరికి ఏం పంపిస్తాం, ఇంత ఇంత పంపిస్తే ఏం పంపిస్తాం, వాళ్ళు కూడా అది ఉన్నది, మనకు కూడా కొంచెం అది అనిపించింది.
అవును,
అందుకోసం ఈ బ్రీడ్ అయితే మేము వాడుతున్నాం
ఇదైతే మనకి లైవ్ ఎక్కువ వస్తుంది, మీట్ మీకు ఎక్కువ వస్తుంది.
ఎక్కువ. లైఫ్ వెయిట్ ఇప్పుడే అంటే ఇది దాదాపు 50% అనుకోండి, wastage 50% వెళ్ళదు కానీ 50% అనుకోండి.
Okay okay
70 kgs ఇప్పుడు ఏమున్నది అది 35 kg మాసం వస్తాయి.
ఓకే
ఇది 35 ఏమున్నది అది డెఫినెట్లీ 50% చేసుకోవాలి. 17-18 kgs 18 kgs మాసం వస్తాయి.
ఓకే sir, లాభం ఉండదు సార్.
so ఏమైనా చేస్తే లాభమే ఉన్నది సార్, లాభం లేకుండా ఏం లేదు.
మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? ఖర్చు మనకి
మెయింటెనెన్స్ నేనైతే డైలీకి 40 రూపీస్ ఖర్చు అనుకుంటున్నాం, 40 రూపీస్ అనుకుంటున్నాము ఒక్కదానికి వచ్చి నెలకి 1200 దాకా ఖర్చు ఉన్నది అనుకో.
40 రూపీస్ ఖర్చు. ఓకే, ఒకదానికి వచ్చేసి. ఓకే సార్, ఇలా ఫీమేల్స్ మేల్స్ ఉంటాయి సార్?
అప్పుడు నేను మొత్తం మేల్సే తెచ్చిన సార్, మొత్తం మేల్సే.
ఇలా ఇవన్నీ మేల్సేనా? ఓకే
ఫీమేల్ వేసేస్తే గ్రోత్కు తక్కువ అవుతాయి. ఎవరైనా బ్రీడర్స్ కావాలంటే చూసుకోపోవచ్చు దీంట్ నుంచి బ్రీడింగ్ పర్పస్కి ఒకటి.
ఓకే, అన్నీ కూడా మేల్సే ఇప్పుడు, అన్ని మన షిప్స్ మొత్తం మేల్సే.
అవును అవును, మేల్సే మేల్సే.
ఓకే ఓకే సార్, దానా ఏమిస్తారు సార్ మనకి?
నేను బర్రెలు ఎట్లా మేపుతా, గొర్రెలు కూడా అట్లానే మేపుతున్నా.
సేమ్ అట్లానే.
అవును, జొన్న సొప్ప కొట్టి వేస్తున్నా, పత్తి చెక్క, కందిపోటు, గోధుమల పొట్టు.
ఓకే ఓకే ఓకే, అందుకే ఇంత స్ట్రాంగ్గా హెల్తీగా ఉన్నాయి ఇవి మొత్తం కూడా.
హెల్తీగా ఉన్నాయి.
ప్రజెంట్ అయితే
తినిపియాలి సార్, తినిపిస్తే లాభం వస్తాయి కాదు. నేను ఒక మాట అనుకుంటున్నా, నేను కొనేటప్పుడు 12,500 ఆన్ అన్ ఎవరేజ్ వచ్చింది నాకు.
అవును సార్. ఓకే, ఒకటి వచ్చేసి 12,500 కొన్నారు.
అవును వచ్చింది.
ఓకే
ఒక సంవత్సరం కూడా నేను మేపితే నేను దీని మీద ఒక 14,000 to 15,000 ఖర్చు చేస్తాను.
ఓకే,
30,000 అయింది అనుకో, 45,000 దాకా అమ్మిపోతే నాకు 15,000 into 100 అంటే
అవును, 15,000 ప్రాఫిట్. చాలా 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 ప్రాఫిట్. ఓకే,
ఇది ఇష్టపడి మంచిగా తీసుకోపోతారు.
అవును.
ఇష్టం ఎవరు ఉన్నది మంచిగా 100లో కోసే మంచి, మళ్ళీ బక్రీద్లో ఒక 10% అయితే ఇట్లాంటివి కావాలి అంటారు.
ఓకే,
కొమ్మలు కూడా మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
కొమ్ములు కూడా మంచిగా ఉన్నాయి. అవును.
ఇప్పుడు ఈ వెయిట్ ఉన్నది, ఇంకా 5 months మనకు ఈద్కి ఉంటాయి.
ఓకే,
అప్పుడు దాకా నెలకి ఒక 5 kg 6 kgs weight పెరుగుతున్నాయి.
పెరుగుతున్నాయి. ఓకే, 1 మంత్కి 5 to 6 kgs పెరుగుతుంది.
5 to 6 kg weight పెరుగుతున్నాయి.
ఓకే
నేను బయట అయితే తిప్పను సార్, డిజీజెస్ వస్తాయని ఒక ప్లేస్లో నిలబడి ఇది చేస్తున్నా.
ఓకే ఓకే,
ఇది అయితే ఓపెన్ ప్లేస్ వాళ్ళకు ఈ రెండు షెడ్ అయితే చేసిన, భాగం చేసి ఉన్నా.
అవును. నైట్ దాంట్లోకి వెళ్ళిపోతాయి సార్ ఇక? నైట్ దాంట్లోకి, డే మొత్తం దీంట్లోనే ఇక
అవును, నైట్ అయితే అక్కడే పండుకో. అవును, చలికాలం ఉన్నది మొత్తం అది వేసి ఉన్నాం కాదు మనం.
అటేసారు.
అవును, చలికాలం లేకుంటే ఎండాకాలం ఉంటే బయటనే ఉంటారు, అట్లాంటివి ఏమి ఉండలేదు.
అవును అవును. ఓకే, బయటనే ఉంటాయి.
వర్షంకాలం కూడా కొంచెం సపోర్ట్గా ఉన్నది అది.
అవును. ఓకే, అయితే దీంట్లో కూడా మనకి లాభాలు ఉంటాయి, రైతులు మొదలు పెట్టాలనుకున్న లాభాలు.
డెఫినెట్గా ఉన్నది, డెఫినెట్గా ఉన్నది.
ఓకే
యూట్యూబ్ ద్వారా మనం అమ్మవచ్చు. తమిళనాడు వాళ్ళు ఎక్కువ తీసుకోపోతారు, బొంబాయి వాళ్ళు ఎక్కువ తీసుకోపోతారు.
ఓకే,
హైదరాబాద్లో కూడా చాలా క్లయింట్స్ ఉన్నది ఈ వెయిట్కు చూస్తారు.
అవును.
ఆ వెయిట్ 90 kgs అట్లా వెయిట్ వచ్చేది చూస్తారు.
ఓకే, మెత్తగా.
మాంసం కూడా మెత్తగా ఉంటాయి, టైట్ ఉండదు, Tight ఉండదు.
Okay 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 okay. ఇవన్నీ కూడా మనకి 7 to 8 7 months sir మొత్తం అన్నీ కూడా average 6.5 7 months age.
ఇప్పుడైతే 6.5 months 7 months sir. అవును, నేను తీసుకొచ్చేటప్పుడు 4 నెలలు ఉన్నది.
Okay,
నేను చిన్న చాలా చిన్న కూడా తీసుకురాలేదు.
ఇప్పుడు ఎన్ని నెలలకి సార్ కటింగ్ మనం చేసేది? ఎన్ని అంటే 1 ఇయర్కా మనకి ఇప్పుడు కూడా కట్ చేసుకోవచ్చు?
నేను బక్రీద్కు అమ్మాలి అంటే నేను వెయిట్ చేస్తున్నా, లేకుంటే ఇప్పుడు కూడా ఇచ్చేయవచ్చు.
చేసుకోవచ్చు, ఇచ్చేయచ్చు. ఓకే ఓకే,
ఇచ్చేయవచ్చు. కానీ రేటు పండుగ టైం మనకు మంచిగా వస్తాయి.
బాగా బాగా వస్తుంది. ఓకే
ఇప్పుడు మాసంతో కూడా అమ్ముకుంటే లాస్ లేదు, అంత ఆమ్దాని ఎక్కువ రాదు, కానీ వస్తాయి కొంచెం.
ఓకే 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 ఓకే.
ఇట్లాంటి ఫీడర్స్ ఉంటాయి.
అచ్చా అచ్చా, ఇవన్నీ ఓకే.
మార్నింగ్ ఇది జొన్న సొప్ప కొట్టే, ఇది పెద్దగా ఉన్నది అందుకోసం ఇడిచినవి, లేకుంటే చిన్న చిన్న మొక్కలు ఉంటాయి.
అవును. ఓకే,
సో దీనిలో నేను మార్నింగ్ ఇది వేసి కొంచెం దానా వేసేస్తా, తినేస్తాయి.
దానా వేసేస్తారు. ఓకే,
ఇది ఇప్పుడు ఆఫ్టర్నూన్లో ఇది పచ్చి మేత ఉన్నది కాదు, పచ్చి మేత వేసేస్తా.
అవును. ఓకే
మళ్ళీ ఈవినింగ్ ఇదే కుట్టి వేసి దానా వేసి వదిలేస్తాం.
ఓకే.
ఇది 4000 దాకా అయింది సార్ మనకు.
ఒక స్టాండ్కి వచ్చేసి 4000. ఓకే, ఇట్లా దానా అంటే ఒక వన్ టైం వేస్తారా సార్, 2 టైమ్స్ దీన్ని కూడా?
నేను మార్నింగ్ కొంచెం 40 kgs దాకా దానా వేస్తా, ఈవినింగ్ 80 kgs దాకా వేస్తాను.
ఓకే ఓకే. మొత్తం అయితే ఒక 100 kgs sir. మొత్తం ఎన్ని కేజీలు దానా వేస్తారు రోజు మీద వచ్చేసి?
150 kgs దానా అయితే వేస్తాను.
150 kgs దానా వేస్తారు. దానా వేయడం వల్ల మంచి గ్రోత్ అనేది బాగుంది, చాలా బాగుంది.
గ్రోత్ రావాలి తమ్ముడు, గ్రోత్ అయ్యేది బ్రీడ్ కాదు ఇది.
అవును అవును అవును.
ఇది తెలంగాణ తీసుకుంటే గ్రోత్ కాదు.
ఓకే, ఇది లోపల షెడ్.
ఇది లోపడిది, ఇది సగం భాగం చేసినాం.
ఓకే, అచ్చా
ఒక్కరోజు ఇక్కడ క్లీనింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అక్కడ, ఇక్కడ అక్కడ.
అక్కడ. ఓకే, అంటే ఇప్పుడు ఇది క్లీన్ అంటే ఇప్పుడు ఒక 1 అవర్లో 2 అవర్స్లో చేయరా సార్? ఇది హాఫ్ డే పడుతుందా, 1 డే?
ఇది ఇప్పుడు ఒక 2-3 o'clock చేస్తాడు, కొంచెం గాలి కొట్టిన తర్వాత కొంచెం.
అంతలోపు అక్కడ దాంట్లోకి తోలేస్తారు, తిప్పేశారు.
ఇప్పుడు లేదు, మార్నింగ్ మొత్తం తిప్పించినాక బయటనే ఉంటాయి, ఈవినింగ్కే పండుకోవడానికి ప్లేస్కి.
అవును, ఈవినింగ్. ఓకే ఓకే, పడుకోవడానికి దాంట్లో. ఓకే, తర్వాత ఇది ఎండిపోతుంది మళ్ళీ దీంట్లో.
అవును, ఇక్కడ మొత్తం ఇది ఇట్లాంటి కట్టేసినాం, మొత్తం కింద చేసేస్తాం.
అవును,
చలికాలం ఉన్నది కదా, ఫ్యాన్స్ కూడా 2 ఉన్నది ఇక్కడ, ఆ సైడ్ కూడా 2 ఉన్నది.
చలికాలం. అవును అవును. ఓకే,
ఎక్కువ డబ్బులు వేయలేదు. ఇది
ఎంత సార్ ఇది? ఎంత అయింది సార్ ఇది దీనికి ఓన్లీ షెడ్కి?
ఈ షెడ్కి నాకు 1,20,000 దాకా అయింది సార్, అంతే.
అంతే.
ఈ గోరా ఫారంకి మేకప్ ఫారంకి మనం చూస్తున్నాం, పైన చేసి ఒక 15 lakhs 20 lakhs ఖర్చు చేసి ఈ రంగంలో వస్తున్నారు.
అవును
ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నా. దీంట్లో లాభం ఉంటాయి, నష్టపోతాయి, మిగులుతాయి, చచ్చిపోతాయి, నాకు తెలియదు కాదు.
అవును,
నేను అంత ఇష్టం ఎందుకు నేను చెప్పినా, నేను నిలబడి నా దగ్గర ఉన్నది అనుకో, అట్లా సచ్చ అరే మంచిగా ఉన్నది, దీంట్లో లాభం అయితే ఇది ఇది చెప్తే ఎవరైనా వేసేస్తే ఆయనకు నచ్చలేకుంటే ఏం చేసుకుంటాడు వాడు.
ఎక్కువ. అవును,
సో స్టార్టింగ్ ఎప్పుడైనా చేసుకుంటే బరక షెడ్ కూడా నేను కొంచెమే చేసుకుని చేయమంటే ఇది ఇట్లా ఉన్నది కాదు సార్.
చిన్నగా చిన్నగా చేసుకోవాలి. అవును
ముందుగా నుంచి ఇప్పుడు దాకా భూమి మీదనే ఉన్నది పశువులు.
అవును
మనం ఇప్పుడు అడ్వాన్స్కు వెళ్తున్నాము.
అవును.
ఆ 16 lakhs 20 lakhs మనం 16-20 lakhs మనం దానికి చేస్తున్నప్పుడు దానివల్ల గర్వలు తీసుకోవచ్చు కాదు. ఇది మొత్తం నేను 100 తీసుకొచ్చిన నాకు 13,50,000 అయింది నేను తీసుకున్నప్పుడు.
ఓకే,
నేను అప్పుడు డబ్బులు సెట్కు వేస్తే ఇది రాదు కాదు.
అవును.
ఇది వేసుకున్న తర్వాత లాభం అనిపిస్తే నెక్స్ట్ ఇయర్ చేస్తాను నేను. ఎంత అయినా డబ్బులు వేయడానికి రెడీ ఉంటాం, ఎందుకంటే లాభం తెలిసిపోయింది కాదు, తెలిసిపోతుంది కాదు.
ఓకే, తెలిసిపోతుంది కాబట్టి.
ఏంది అవును, స్టార్టింగ్ దీనికి 13,50,000 అట్లా అయింది మొత్తం.
ఎంత పెట్టారు సార్? 13 లక్షలు పెట్టారా స్టార్టింగ్? 13 లక్షలు.
ట్రాన్స్పోర్టేషన్ ఇది కలిసి
ట్రాన్స్పోర్టేషన్. ఈ షెడ్కి అయితే 1,20,000 అయిపోయింది.
అయిపోయింది. ఇది రెండు షర్ట్ అది
ఎన్ని పడతాయి సార్ మనకి 100 దాంట్లోకి వెళ్ళిపోతే?
ఈ దీంట్లో 100 వస్తాయి, దాంట్లో కూడా 100 వస్తాయి.
ఓకే, 200 షిప్స్.
అవును. ఇది అయితే పైన కొంచెం ఎండలో ఎక్కువ కొట్టకూడదు, కూర్చోడానికి ఎండ ఉండాలి అని ఇది కొంచెం
ఇది జస్ట్ క్లాత్ లా కట్టించేసి
జస్ట్ ఇది 3,000 to 4,000లో ఈ పని అయిపోయింది.
ఈ పని అయిపోయింది. ఓకే, ఎంత తక్కువలో చేసుకుంటే అంత మంచిది ఉంటుందండి మనం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు.
ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు చేసుకోవాలి.
అవును అవును. ఓకే,
ఇప్పుడు కూడా బక్రీద్ పండుగ ఉంటే ఇది కూడా 25,000లో 30,000 ఆ రేంజ్ 35 రేంజ్లో వెళ్ళిపోతాయి.
ఆ రేంజ్లోకి వెళ్ళిపోతుంది. అవును,
కానీ ఇప్పుడు పండుగ అయితే లేదు కాదు, పండుగతోనే అప్పుడు దాకా అంత మంచి ఇంకా మంచి వెయిట్ అయిపోతాయి, అప్పుడు మంచిగా వెళ్తాయి.
లేదు, అవును అవును అవును.
ఇంకా
ఓకే,
ఇది కోసేది బక్రీద్ అంటే దేవుడి కోసమే. దసరాలో అట్లా మీరు చేస్తారు, ఈ మా బక్రీద్లో ఎక్కువ చేస్తారు కాదు.
అవును చేస్తారు. అవును అవును
అప్పుడు దేవుడికి ఏమైనా ఇచ్చాలంటే మంచి మంచి మన దాంట్లో ఏముంటాయి మంచిగానే చేయాలి అని ఉంటాయి కాదు.
అవును అవును.
అందుకోసం టాప్ బ్రీడ్ ఎవరైనా మాంసం ఎక్కువ ఉన్నది బ్రీడ్ తీసుకోవాలి అనుకుంటారు.
మంచి బ్రీడ్. అవును, చాలా హెల్తీగా ఉన్నాయి సార్ షిప్స్ అయితే.
Okay sir, thank you sir.
Thank you sir, thank you very much sir. చూసుకోండి రైతులు ఎవరైనా మొదలు పెట్టుకోండి.
Disturb పడి లేకుంటే మంచిగా అయితే బాగా ఉంటాయి సార్.
అవును, రైతులు మొదలుపెట్టే వాళ్ళు జాగ్రత్తగా చిన్నగా మొదలు పెట్టుకోండి. ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు అయితే తక్కువ ఖర్చుతో మొదలు పెట్టుకోండి ఏదైనా కూడా అని మనకైతే మజర్ భాయ్ చెప్పడం జరిగింది. Thank you sir, thank you very much.
Thank you sir, thank you.